హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పార్ట్ ట్వంటీ టూ. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు, వీళ్ళిద్దరి జీవితంలో ఏం జరుగుతుందో చూద్దాం. కళ్యాణి గౌతమ్ హాస్పిటల్కి వెళ్ళి పేషెంట్ పరిస్థితి బాగుంది అని అంతా చెక్ చేశాక అన్ని ప్రికాషన్స్ చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తారు గౌతమ్ కళ్యాణి. సో పద ఇక అంటూ అక్కడి నుంచి బొ బొటానికల్ గార్డెన్కి వెళ్తారు. చుట్టూ గ్రీనర్తో ఆకట్టుకునే పువ్వులతో అందంగా కళ్ళకి ఇంపుగా కనిపిస్తుంది. ఎంట్రన్స్లోనే పూలతో డిజైన్స్ అందరినీ ఆకట్టుకుంటాయి. మొక్కలకు ఏర్పాటు చేసిన గ్లాస్ హౌసెస్కి వెళ్ళి అవన్నీ చూసుకుంటూ సంబరంగా ఉంటుంది కళ్యాణి. ప్రతి పూల మొక్కల వద్దకు వెళ్ళి నవ్వుతూ వాటిని చూస్తూ అందంగా కనిపిస్తున్న కళ్యాణిని తన ఫోన్లో బంధిస్తాడు గౌతమ్. ఆ క్షణం కళ్యాణిని చూస్తున్న గౌతమ్ మనసులో పలికే మాటలు ఇవి. ఇష్టంగా కళ్యాణిని చూస్తూ నడుస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. చాలా బాగుంది అంటాడు ఒక ట్రాన్స్లో. ఏంటది అంటుంది కళ్యాణి. అదే గార్డెన్ బాగుంది కదా అంటాడు తడబడుతూ. హా బాగుందిలే కానీ అని కళ్యాణి ఏదో అంటుండగా వన్ మినిట్ అని ఫోన్ పట్టుకొని పక్కకు వెళ్ళిపోతాడు. ఏంటో అనుకుంటూ ఒక్కతే అంతా తిరుగుతూ ఉంటుంది కళ్యాణి. రెండు కోన్ ఐస్ క్రీమ్స్ తీసుకొని వచ్చి ఇస్తాడు కళ్యాణికి. హే నేను ఇంకా అడగాలి అనుకున్నా అంటుంది. నాకు తెలిసిపోయిందిలే అంటూ నవ్వుతాడు. నా మనసును చదువుతున్నావా ఏంటి అనుకుంటూ గౌతమ్ వైపు మురిపంగా చూస్తుంది. నన్నేం తింటావు కానీ ఐస్ క్రీమ్ తిను అంటాడు గౌతమ్. మధ్యాహ్నం వరకు గార్డెన్లో గడిపి అక్కడి నుంచి లంచ్ చేసి రూమ్కి వచ్చేస్తారు ఇద్దరు. కొంచెం రిలాక్స్ అయ్యి ప్రయాణం మొదలుపెట్టగానే మధ్యాహ్నం మొదలైన వారి ప్రయాణం బెంగళూరు వచ్చేసరికి సాయంత్రం ఆరు అవుతుంది. ప్రజలు ఉరుకుల పరుగులతో రాత్రి కావడం వల్ల మెరుపుల వెలుగులతో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కంపెనీస్ బిజినెస్లతో కలకలలాడుతూ ఉన్న బెంగళూరుకు అందాలను ఇంట్రెస్ట్గా చూస్తుంది కళ్యాణి. ఎప్పుడు చూడనట్లు అంతలా చూస్తున్నావేంటి అని అడుగుతాడు గౌతమ్. చిన్నప్పుడు బెంగళూరు అంటే ఏదో చాలా పెద్ద ఊరు ఎక్కడ ఉంటుంది అనుకునేదాన్ని అని ఇప్పుడు ఇక్కడే నేను ఉంటున్నా. నిజంగా చాలా చాలా బాగుంది కదా, ఇన్ని నెలల నుంచి ఉంటున్నా కానీ ఎప్పుడు ఇలాంటి ఫీలింగ్ నాకు కలగలేదు అంటుంది కళ్యాణి. చూసే చూపు మారిందిగా అంటాడు గౌతమ్. ఏంటి వెంటనే గౌతమ్ వైపు తిరిగి అడుగుతుంది. ఏం లేదు, ఇప్పటికైనా బెంగళూరు అందాలు కనిపించాయిగా చూడు. సిలికాన్ వాలీ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు బెంగళూరుని. ఎందుకంటే ఇండియాలో సాఫ్ట్వేర్ కంపెనీస్ ఎక్కువగా ఉన్నవి అక్కడే. ఇక్కడే అండ్ ఇంకా ఇంకా డెవలప్ అవుతూనే ఉంటాయి అని అంటాడు గౌతమ్. అయితే బెంగళూరు కూడా తిరగాలి అంటుంది కళ్యాణి. తప్పకుండా వెళ్దాం, నంది హిల్స్ ఉంటాయి అక్కడికి వెళ్దాం అంటాడు. నువ్వు ఇంతకుముందు వెళ్ళావా అని అడుగుతుంది కళ్యాణి. హా వెళ్ళాను, ఆఫీసు వాళ్ళతో. ఓహో సింగిల్గా వెళ్ళావా, ఇప్పుడు అలా అవదులే అంటుంది. ఏంటి అర్థం కాక మళ్ళీ అడుగుతాడు.
ఇప్పుడు పెళ్ళయిందిగా, నువ్వు సింగిల్ ఎలా అవుతావు అంటుంది ఆటోమేటిక్గా. వెంటనే తన వైపు చూడగానే అంటే అది నేను కూడా ఉంటాను ఈసారి అని అంటున్నా అంటుంది నవ్వుతూ. అవునవును నువ్వు ఉంటావుగా, ఇక నేను సింగిల్ ఎలా అవుతాను అంటాడు గౌతమ్ కూడా. ఈలోగా ఫ్లాట్ వస్తే ఇద్దరు వెళ్ళిపోతారు. విడివిడిగా వెళ్ళిన ఇద్దరు కలిసి రావడం చూసి వీరయ్య సంతోషిస్తాడు. ముందే చెప్పడంతో వంట చేసి ఉంచుతాడు వీరయ్య. ఫ్రెష్ అయి వచ్చి సోఫాలో కూర్చొని రెండు రోజుల్లో జరిగిన వాటి కోసం వీరయ్యను అడుగుతారు ఇద్దరు. ఏదో ఫైల్ తీసుకుని వచ్చి ఇచ్చి, మీ హాస్పిటల్ నుంచి ఎవరో బాబు వచ్చి ఇది ఇచ్చి వెళ్ళాడు బాబుగారు అంటాడు వీరయ్య. వాటిని చూసి ఇది రికార్డ్స్ కేబుల్లా వదిలేశావా, దానికోసం ఇంటికి రావడం ఎందుకు అని అడుగుతుంది కళ్యాణి. క్యాబిన్లో కాదు వేరే ఫ్లోర్లో మర్చిపోయా, పవన్కి చెప్పి తెమ్మన్నా, వాడు తెచ్చుంటాడులే అంటాడు గౌతమ్. ఇంతలో కాలింగ్ బెల్ మోగేసరికి వెళ్ళి తీస్తుంది కళ్యాణి. కళ్యాణి అత్త గౌతమ్ అత్త ఎదురుపడతారు. అంటే మీరు మీ అబ్బాయికి ఆ పిల్ల అదే ఆ కళ్యాణి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నారా అని ఆతృతగా అడుగుతుంది సుబ్బలక్ష్మి. అవును, కానీ నా ఆలోచన తలకిందలయ్యింది. ప్రేమించి పెళ్లి చేసుకుంది మా కళ్యాణి. చేసుకున్న సంతోషంగా ఉంటుందా అంటే అది లేదు అంటుంది ఉమాదేవి నిరాశగా. అదేంటి సంతోషంగా ఎందుకు లేదు, ఇష్టపడిగా చేసుకుంది అని అడుగుతుంది సుబ్బలక్ష్మి. పెళ్లికి ముందు ఉన్న ప్రేమ పెళ్లి తర్వాత ఏముంటుంది సుబ్బలక్ష్మి గారు, మనకు తెలియనివా ఎన్ని చూడలేదు మనం. ప్రేమ ప్రేమ అంటూ ఎగురుతారు, తర్వాత పడిపోతారు, ఉండలేక విడిపోతారు, ఎన్ని జరగలేదు ఇలాంటివి అంటుంది ఉమాదేవి. అవును అది నిజమే, ఇంతకు ఏమైంది అసలు అని అడుగుతుంది సుబ్బలక్ష్మి. ఏం జరిగిందో కళ్యాణి డైరెక్ట్గా చెప్పలేదు, కానీ ఆ ఇంట్లో మేము పెట్టిన పనివాడు చెప్తున్నాడు. ఎప్పుడు గొడవలేనట, చీటికి మాటికి మాట్లాడుకోవడం మానేయటాలు, తిండి మానేయటాలు, అసలు పొంతన కుదరటం లేదట ఇద్దరికి అని చుట్టూ చూసి సుబ్బలక్ష్మిని దగ్గరగా పిలిచి మెల్లగా ఇద్దరి మధ్య ఆ సంబంధం కూడా ఏర్పడలేదంట. ఇంకా ఏం కలిసి ఉంటారు, నేను అప్పుడే చెప్పా మన దగ్గర వాళ్ళకి ఇచ్చి చేసుంటే మన కళ్ళ ఎదురుగా బాగుండేది కదా అమ్మాయి అని. గోరంత తెలిసిన విషయాన్ని కావాలనే కొండంత చేసి చెప్తుంది ఉమాదేవి సుబ్బలక్ష్మి ఎక్స్ప్రెషన్ చూసి. అప్పటికే ఉమాదేవి చెప్పిన విషయాలకు సుబ్బలక్ష్మి కళ్ళు మతాబుల్లా వెలిగిపోతున్నాయి. అంత ఇష్టం లేనప్పుడు కలిసి ఉండలేనప్పుడు చక్కగా విడగొట్టి నా కూతురు ఇచ్చి చేస్తే అన్ని రకాలుగా సుఖంగా ఉంటుంది కదా అనుకుంటూ ఆలోచనలో పడుతుంది సుబ్బలక్ష్మి. కాలింగ్ బెల్ మోగితే వెళ్ళి ఓపెన్ చేస్తుంది కళ్యాణి. ఎదురుగా పక్కింటి దీప కనిపించింది. ఏంటమ్మాయి కళ్యాణి ఈ మధ్య కనిపించడం లేదు, హనీమూన్కి వెళ్ళారా అని అడుగుతుంది దీప.
అవునండి, లోపల నుంచి వస్తూ అంటాడు గౌతమ్. వెంటనే కళ్యాణి గౌతమ్ని చూడగానే కళ్ళు ఆర్పుతాడు. అవునండి, హనీమూన్కి వెళ్ళాము అంటుంది కళ్యాణి కూడా. అవునా, నేను ఇంకా మీ ఊరు వెళ్ళారేమో అనుకున్నా. ఆ మధ్య మీ మధ్య బాగా గొడవలు అవుతున్నాయి కదా, చీటికి మాటికి కొట్టుకుంటూ ఉన్నారు. నేను చూస్తూనే ఉన్నాను. పెద్దలకు చెప్పేసి విడిపోతారేమో అని అనుకున్నాను వెటకారానికి వయ్యారం కలిపి చెప్తుంది దీప. అది విన్న ఇద్దరికీ కోపం వస్తుంది. మా విషయాలు వీళ్ళకి ఎందుకు అనుకుంటూ అదేం లేదా ఆంటీ, బాగానే ఉన్నాం, చిన్న చిన్నవి అంతే అంటుంది కళ్యాణి. ఓహో, ఒకరికి చెప్పకుండా ఒకరు వెళ్ళిపోయారు కదా మొన్న, అందుకే అడిగాను అమ్మాయి అంటుంది దీప. ఈవిడకేం పని లేనట్టు ఉంది అనుకుంటూ సర్ప్రైజ్ ఇచ్చారు మా ఆయన. అది సరే కానీ మీరు ఎలా ఉన్నారా ఆంటీ? మీ ఆయన కార్తిక్ గారు ఎలా ఉన్నారు? ఆ మోనిత ఎలా ఉన్నారు అని గలగలా మాట్లాడుతూ అడిగేస్తుంది కళ్యాణి. మోనితనా, అదెవరు అని అడుగుతుంది దీప అనుమానంగా. ఓ సారీ ఆంటీ, మొన్న రోడ్డు మీద మీ ఆయన ఒక అమ్మాయితో ఐస్ క్రీమ్ తింటూ మాట్లాడడం చూశా. మోనితేనేమో లేక మోనిషానో తెలియదు కానీ భలే బాగుంది. కార్తిక్ అంకుల్ కూడా చాలా బాగా నవ్వుతూ మాట్లాడుతున్నారు. ఇంటికి కానీ తీసుకుని వచ్చారేమో అని అడిగాను అంతే అంటుంది కళ్యాణి నార్మల్గా. గౌతమ్ నవ్వు ఆపుకుంటూ ఉంటాడు. ఏంటి మా ఆయన ఎవరితో ఐస్ క్రీమ్ తిన్నాడా అని క్షణం కూడా అక్కడ ఉండకుండా వెళ్ళిపోతుంది దీప. డోర్ వేసి గట్టిగా నవ్వుకుంటుంది కళ్యాణి. ఎందుకే వాళ్ళ మధ్య పెంట పెట్టావు అంటాడు గౌతమ్ నవ్వుతూ. లేకపోతే మన మధ్య విషయాలు అన్నీ ఎందుకు ఆవిడకి? వేరే పని ఏం లేనట్టు ఉంది, పక్కింట్లో కళ్ళు చెవులు పెట్టడం తప్ప, అందుకే అలా చేశా అంటూ నవ్వుతుంది. మంచి పని చేశారమ్మా, ఆవిడకి అలానే కావాలి. మీరు లేనప్పుడు కూడా ఏదో ఒక పని కట్టుకొని మీకోసం ఆరా తీసేది అంటాడు వీరయ్య నవ్వుతూ. ఇంతలో మళ్ళీ కాలింగ్ బెల్ మోగితే వెళ్ళి తీస్తుంది కళ్యాణి. ఈసారి ఇంకొక పక్కింటి రాధా వస్తుంది. రింగు రింగుల జుట్టు, ముడతలుగా ఉన్న మొహానికి మేకప్ రాసుకొని, పెదాలకు లిప్స్టిక్ వేసుకొని, నెట్ సారీ కట్టుకొని, చేతిలో ఫోన్ పట్టుకుని తిప్పుతూ యాభై ఏళ్లలో కూడా ఇరవై ఏళ్ళ అమ్మాయిలా రెడీ అయి కనిపిస్తుంది. ఏంటి బేబీ ఈ మధ్య కనిపించడం లేదు, గొడవలు పడి ఎక్కడికైనా వెళ్ళిపోయారేమో అనుకున్నాను అంటుందా రాధా. దీనికి కూడా మా మీద కన్నే అనుకుంటూ అదేం లేదా ఆంటీ, హనీమూన్కి వెళ్ళాం అంటుంది కళ్యాణి. హనీమూనా? ఓహో, ఎంజాయ్ బాగా చేశారా? నా హబ్బీ ఇప్పటికీ కూడా హనీమూన్ వెళ్దామని ఒకటే గోల. ఆయనకి నేనంటే అంత ఇష్టం, ఫిట్గా ఉంటాను కదా అందుకే అంటూ వయ్యారాలు ఒలకబోస్తూ మాట్లాడుతుంది రాధా. డ్రమ్లాగా ఉంది ఇది, ఫిట్గానా అనుకుంటూ అవునాంటీ, మీ బ్యూటీకి ఎవరు సాటి రాగలరు, అందుకే అంకుల్కి మీరు అంటే ఇష్టం. అరవై ఏళ్లలో డ్రమ్లా ఉన్న మీరు ఇరవై ఏళ్ల పిల్లలాగా మెయింటైన్ చేయడం తక్కువేం కాదు. ఫేస్ మీద ఉన్న ఆ ముడతలు కనిపించకుండా మేకప్తో మేనేజ్ చేయడం ఎవరికి వచ్చు చెప్పండి? ఎవరు చూడకపోయినా నెట్ సారీ కట్టుకుని బొమ్మలాంటి మీ అందాన్ని మెయింటైన్ చేయడం ఎవరికి రాదు.
కానీ జాగ్రత్త ఆంటీ, అసలే అంకుల్ నైట్ డ్యూటీలు అంటూ వెళ్ళిపోతున్నారు. ఈ మధ్య నైట్ షిఫ్ట్లతో దొరికిపోతున్న అమ్మాయిలు అంకుల్స్ కోసం చూస్తున్నారట. ఆయనకి ఆ అవకాశం ఇవ్వకుండా చూసుకోండి. మీరు అసలే అమాయకులు, అంకుల్ చూస్తే రోడ్స్ మీద కుర్రాళ్ళ నైట్ అంతా తిరుగుతున్నారు అంటుంది కళ్యాణి అమాయకంగా ఫేసు పెట్టి. ఇంతలో రాధ వాళ్ళ ఆయన అక్కడికి వచ్చి డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని కోపంగా అడుగుతుంది రాధ. ఇంకెక్కడికి ఏంటి, నైట్ డ్యూటీకి అంటాడు అతను. నోరు మూసుకుని లోపలికి పదండి, చెప్తాను మీ పని అని అతన్ని పట్టుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది రాధ. అప్పటి వరకు నువ్వు నవ్వు ఆపుకున్న గౌతమ్ తన నవ్వుకి స్వేచ్ఛనిస్తూ గట్టిగా నవ్వుతాడు. నిన్ను పొరపాటున లాయర్ని చేసుకుంటే సగం మంది డైవర్స్ తీసుకునేవారు. అయినా ఏంటే ఆవిడను తిడుతున్నావా పొగుడుతున్నావా అంటూ నవ్వుతాడు. లేకపోతే మన మిద్దె విషయాలు వాళ్ళకెందుకు, ఓ తెగ పిచ్చి అయిపోతారు అంటుంది కళ్యాణి. రండి బాబు భోజనాలు చేద్దురు అంటూ కిచెన్లోకి వెళ్తాడు వీరయ్య. అతని వెనక వెళ్తున్న కళ్యాణి చేపట్టుకుని ఆపేశాడు గౌతమ్. ఏంటి అంటుంది కళ్యాణి. మన మధ్య విషయాలు చెప్పింది అని కోపం వచ్చిందా, లేక మన విడిపోతామని అన్నారని కోపం వచ్చిందా అని అడుగుతాడు గౌతమ్. అతని అంతరార్థం అర్థమై సిగ్గును దాచుకుంటూ ఎక్కువ ఊహించుకోకు, పద తిందామంటూ చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది కళ్యాణి. సగం సగం అర్థమై అర్థం కాక అయోమయంగా తన వెనకే వెళ్తాడు గౌతమ్. డిన్నర్ చేసి బెడ్రూమ్లోకి వెళ్ళేసరికి పడుకొని కనిపిస్తాడు గౌతమ్. అప్పుడే పడుకున్నాడా, ట్రావెలింగ్ చేసి అలసిపోయాడా అనుకుంటూ తాను కూడా బెడ్ ఎక్కుతుంది. గౌతమ్ అడిగిన క్వశ్చన్ గుర్తు కొచ్చి తనలో తానే నవ్వుకుంటుంది. నిజమే, మనం విడిపోతాం అన్న మాటకే నాకు కోపం వచ్చింది, ఎందుకో తెలియదు, మనం విడిపోవడం అనే మాటే నచ్చడం లేదు నాకు అనుకుంటూ బయటికి ఆనేస్తుంది కళ్యాణి. అప్పుడే నిద్రలోకి జారుకుంటున్న గౌతమ్ చెవుల్లో పడతాయి ఆ మాటలు. తన క్వశ్చన్కి ఆన్సర్స్ దొరకడంతో నవ్వుకుంటాడు గౌతమ్. ఇక ఇక్కడ కళ్యాణి మేనత్త, గౌతమ్ మేనత్త ఏం చేస్తున్నారో చూద్దాం. ఇష్టం లేకుండా ఎందుకు వాళ్ళు కలిసి ఉండడం, ఏదో ఒకటి చేసి విడగొట్టి మన పిల్లలతో పెళ్లి చేస్తే బాగుంటుంది కదా, ఏమంటారు అంటుంది సుబ్బలక్ష్మి. తన ఆలోచననే సుబ్బలక్ష్మి చెప్పడంతో ఉమాదేవి కూడా సంతోషిస్తుంది. మా దూరపు బంధువుల కొడుకు ఒకడు బెంగళూరులో ఉంటున్నాడు, వాడికి చెప్పి మన ప్లానింగ్ చేద్దాం అంటుంది సుబ్బలక్ష్మి. హా, ముందు వీళ్ళ ఫోటోలు అడ్రస్ చెప్పి వాళ్ళని ఒక కంట కనిపెట్టమని చెప్పండి. సరిగ్గా సమయం చూసి మన ప్లాన్ అమలు చేద్దాం. వాళ్ళ గొడవ రెట్టింపు చేసి దాన్ని మా అన్నయ్య దృష్టికి తీసుకెళ్తే సరి, మనం అనుకున్నట్టే అవుతుంది అంటుంది ఉమాదేవి. ఇది చాలా బాగుంది అంటుంది సుబ్బలక్ష్మి. విడగొట్టడానికి చాలా పెద్ద ప్లాన్ వేస్తున్నారు ఈ ఇద్దరత్తలు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోరి, ఒక లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్.